New Fashion Era for lease or sale. For more details contact 9966116399.
రియల్గా మిత్తా లేకపోతే అపోహ లాంటివా, లేకపోతే నిజంగానే అవి నిజాలా? అసలు numerology అనే సబ్జెక్ట్ ఎందుకు వచ్చింది?
మనకు ఒక టార్చ్ లైట్ లాగా
నెంబర్స్ బట్టి కన్వర్షన్ ఇది మన దేశంలోనే పుట్టిందా గురుగారు?
మనం ఎంతటి మహర్జాతకులమైనా దాని తాలూకా ఎఫెక్ట్ అనుభవించాల్సిందే.
మీరు astrology ప్రకారం సొల్యూషన్ ఇస్తారా గురుగారు, లేకపోతే numerology ప్రకారం?
రెండు ఇస్తాం.
నెంబర్స్ మిస్ అయితే కనుక వాటిని రీయాక్టివేట్ చేసుకోవచ్చు అంటున్నారు, అది నిజమేనా?
అందరూ మహర్జాతకులు ఎవరుగా?
ఎస్ అనేది అసలు చాలా అసలు numerology లో వరస్ట్ లెటర్ అని విన్నా, ఎస్ అనేది.
అదే వీళ్ళల్లో ఎవరికి కూడా కరోనా రాలేదు, కోవిడ్ రాలేదు. మరి ఎందుకు రాలేదు?
అంతమందిలో ఓకే.
ఎందుకంటే
వైఫ్ జాతకం బట్టి హస్బెండ్కి నిజంగానే ఎఫెక్ట్ ఉంటుందా?
ఇప్పుడు ఎగ్జాంపుల్కి పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ ఆవిడ
జాతకం చూసి పెళ్లి చేయటం బెస్ట్ అంటారా, లేకపోతే numerology ప్రకారం చూసి పెళ్లి చేయాలంటారా?
ఏమీ చూడకుండా 100 ఏళ్ళు హాయిగా కాపురం చేసుకున్న వాళ్ళు ఉన్నారు.
హారోస్కోప్ ప్లస్ numerology క్లాష్ అయితే జాతక బలమా లేక సంఖ్యా బలమా?
ఏమీ చేయకుండా కూర్చుంటే నెంబర్లు జీవితం మారుస్తాయని నేను ఏ రోజు ఏ స్టేట్మెంట్లో ఏ వీడియోలో ఏ ప్రోగ్రాంలో నేను చెప్పలేదు.